అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మపైన కాకి ఉండగా ఆ చెట్టు కింద తొర్రలో చీమ జీవిస్తూ ఉండేది. కాకిది కాస్త దూకుడు స్వభావం. అయితే చీమ చాలా నెమ్మదస్తురాలు. దేని గురించైనా సరే చాలా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేవి. అవి రెండూ రోజు ఉదయాన్నే లేచి వాటి ఆహారం కోసం వేటకు వెళ్ళేవి. చీమ ఎప్పుడూ నెమ్మదిగా నేల మీద పాకుతూ ఏదో ఒక ఆహారాన్ని సేకరించుకునేది. దాని చెట్టు కింద వరకు మోసుకుని వెళ్ళి తినగలిగినదంతా తిని మిగిలిన దాని స్థావరంలో దాచిపెట్టుకునేది. కాకి మాత్రం హాయిగా స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ పంట చేలలోకి దొంగతనంగా వెళ్ళి తిన్నంతా తిని ఉన్న పంటను పాడు చేసేది. ఒక్కొక్కసారి రైతు చూసి వెంబడిస్తే తన వెంట అతన్ని అటూ ఇటూ పరుగులు పెట్టించి ఆనందంతో గాలిలో రివ్వున ఎగిరేది కాకి. ఒకరోజు చీమకు పెద్ద ఆహారపు గింజ దొరుకుతుంది. దాన్ని చూసి చీమ చాలా ఆనందపడుతుంది. దీన్ని తీసుకుని వెళ్ళి భద్రంగా దాచుకుంటే నాకు చాలా రోజుల వరకు ఆహారం సరిపోతుంది అని అనుకుంటుంది చీమ. నెమ్మదిగా ఆహారాన్ని లాక్కుని వస్తున్న చీమను చూసి కాకి పకపకా నవ్వుతుంది. చీమ కోపం వచ్చి, ఓయ్ పొగరబోతు కాకి, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. నువ్వెంత, నీ ఆకలెంత, ఎందుకు ఎప్పుడూ ఆహారాన్ని లాక్కుని వెళ్ళి దాన్ని దాచుకుంటావు, రోజంతా శ్రమ పడుతూనే ఉంటావు అంటుంది కాకి. నన్ను చూడు, గాల్లో ఎగురుతూ హాయిగా పాటలు పాడుకుంటూ తిన్నంతా తిని అప్పుడప్పుడు పంటలను పాడు చేసి ఆ రైతును ముప్పతిప్పలు పెట్టి ఎంతో ఆనందం పొందుతాను. నువ్వు అలాగే ఉండొచ్చు కదా, ఇన్ని కష్టాలు పడడం ఎందుకు అని అంటుంది కాకి. దానికి చీమ ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోతలు పూర్తయ్యి పంటంతా రైతుల ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంతలో అడవిలో ఎక్కువ వర్షాలు కురుస్తాయి. అడవంతా తడిచిపోతుంది. గూడు నేల కూలడంతో కాకి ఉండడానికి గూడు కూడా ఉండదు, తినడానికి తిండి కూడా ఉండదు. అప్పుడు అది చీమ దగ్గరకు వచ్చి, మిత్రమా, వర్షంలో తడిచిపోతున్నాను, ఆకలితో చచ్చిపోతానేమోనని భయమేస్తుంది. నన్ను కొంతకాలం నీ ఇంట్లో ఉండనిస్తావా? నువ్వు దాచుకున్న ఆహారం నాకు కొంచెం పెట్టు అని బతిమలాడుతుంది. చీమ పకపకా నవ్వి, వర్షాలు వస్తాయని తెలిసే నేను ముందుగా ఆహారాన్ని దాచుకున్నాను, ఇప్పుడు వెచ్చగా హాయిగా ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది చీమ. కాకి తాను చేసిన తప్పేంటో తెలిసి బుద్ధొస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే ముందు చూపు చాలా అవసరమని అర్థం. ఈ నీతి కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.